నిన్న అంటే సరిగ్గా శుక్రవారం ఉదయం జరిగిన ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులతో పాటు ఒక బైకర్ ప్రాణాలు కోల్పోయాడు. అసలు ఏం జరిగింది అనేది మీకు చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వేమూరి ట్రావెల్స్ బస్ డీడీ అంటే డామన్ డయ్యూలో రిజిస్టర్ అయ్యింది ఈ bus. Bus number D D zero one N nine four nine zero. ప్రమాదంలో కాలిన ఈ బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళడానికి ప్రయాణికులను ఎక్కించుకుంది హైదరాబాద్ కూకట్పల్లిలో. సరిగ్గా తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు హైదరాబాద్ లోని కూకట్పల్లి నుంచి బస్సు బయలుదేరింది. టోటల్ గా నలభై నాలుగు మంది ప్రయాణికులతో పాటు ఇద్దరు డ్రైవర్లు కూడా ఉన్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు దాదాపు ఐదు వందల ఎనభై కిలోమీటర్లు కావడంతో అందరూ స్లీపర్ కోచ్లు బుక్ చేసుకున్నారు. శుక్రవారం ఉదయం ఒకటిన్నర గంటలకు బస్సులో ఉన్న వారందరూ టీ తాగాలని చెప్పి దిగారు. తిరిగి బస్సు మొదలైంది. కర్నూలు జిల్లా చిన్నింటుకూరు అనే విలేజ్ దగ్గరికి వచ్చేసరికి రెండు నలభై ఐదు మూడు గంటల ఆ టైంలో బస్సులో ఏసీ నుంచి పొగలు మంటలు రావడం మొదలైంది. ముందు వెళ్తున్న బైకర్ ను ఢీకొట్టింది ఈ బస్సు. బస్సు డాష్ ఇవ్వగానే ఆపోజిట్ రోడ్ లో పడి అక్కడికక్కడే మృతి చెందాడు శివకుమార్. అప్పటికి బస్సు ఆగకుండా ఆ పల్సర్ బైక్ ను కొంత దూరం ఈడ్చుకెళ్లింది. సరిగ్గా బైక్ నుంచి వెళ్ళి పెట్రోల్ లీక్ అవ్వడంతో స్పార్క్స్ మొదలై బస్సు ముందటి భాగం అంటుకుంది. తెల్లవారుజామున కావడం వల్ల అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఏసీ బస్సు కావడం వల్ల బయట ఏం జరుగుతుందో అందులో ఉన్న ప్రయాణికులకు అర్థం కాలేదు. బస్సులో ప్రయాణిస్తున్న మరొక ప్రయాణికుడు జయంత్ చెప్పిన దాని ప్రకారం మెయిన్ డోర్ లాక్ అవడం వల్ల వెనుక డోర్ బ్రేక్ చేసి అందులోంచి అందరం బయటకు వచ్చాము. ఈ బస్సులో నలభై నాలుగు మంది ప్రయాణికులు కేవలం ఇరవై మంది మాత్రమే బతికారు. మిగతా వారందరూ బయటికి రాలేక ఎలా రావాలో తెలియక అందులోనే బూడిదైపోయారు. ఈ ప్రమాదంలో ఒక కుటుంబం పూర్తిగా బలైంది. నెల్లూరు జిల్లాకు చెందిన రమేష్ గారు, వారి భార్య, వారిద్దరి పిల్లలు ఈ ప్రమాదంలో పూర్తిగా మరణించారు. అందరూ దివాళికి వారి సొంతింటి వారికి వచ్చి తిరిగి వెళ్తున్న వారే. ఈ ప్రమాదంలో ఏపీ నుంచి ఆరుగురు, తెలంగాణ నుంచి ఆరుగురు, ఒడిశా, బీహార్ నుంచి ఒక్కొక్కరు, తమిళనాడు, కర్ణాటక ఇద్దరేసి చొప్పున. నేను ఈ వీడియో చేస్తున్న టైంకి ఇంకొక మృతదేహం తెలియరాలేదు. సరిగ్గా ఇలాంటి ప్రమాదమే రెండు వేల పదమూడులో కూడా జరిగింది. అక్టోబర్ ముప్పై రెండు వేల పదమూడు ఉదయం ఐదున్నర గంటలకు జబర్ ట్రావెల్స్ బస్సు సరిగ్గా నలభై తొమ్మిది మందిని ఎక్కించుకొని బెంగళూరు నుంచి హైదరాబాద్ కు బయలుదేరింది. మహబూబ్ నగర్ జిల్లా పాలెం దగ్గర రాగానే ఓవర్టేక్ చేయబోయి పక్కనే ఉన్న కల్వర్టును ఢీకొట్టింది బస్సు.
బెంగళూరు నుంచి హైదరాబాద్కి వస్తున్న జబ్బర్ ట్రావెల్ బస్సు ఇవాళ ఉదయం మహబూబ్నగర్ జిల్లా పాలెం వద్ద దూసుకుపోతోంది. రెప్పపాటులో మంటలు అంటుకోవడంతో బస్సుకు బస్సు పూర్తిగా తగలబడిపోయింది.
ఈ బస్సు ప్రమాదంలో నలభై ఐదు మంది సజీవ దహనం కాగా ఏడు మంది మాత్రమే మిగిలారు. ఇలాంటి బస్సు ప్రమాదాలు ఎక్కువగా తెల్లవారుజామునే జరుగుతున్నాయి. చైనా దేశంలో ఇలాంటి బస్సుల కారణంగా మూడు వందల మంది దాకా ప్రయాణికులు మరణించారు. అప్పుడే చైనా లాంటి దేశాలు ఇలాంటి బస్సులను బ్యాన్ చేశాయి. మన దేశంలో దాదాపుగా ఇప్పటి వరకు స్లీపర్ కోచ్ బస్సుల ద్వారా వంద మందికి పైగా మరణించారు. ఈ బస్సుపై ఓవర్ స్పీడ్ కారణంగా దాదాపు ముప్పై వేల రూపాయల చలాన్లు అంటే పదహారు చలాన్లు పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా ఏదేమైనా బస్సు ఓవర్ స్పీడ్ కారణంగానో అజాగ్రత్త కారణంగానో సేఫ్టీ లేకపోవడం వల్ల ఇవన్నీ కలిసి ఇరవై మంది ప్రాణాలు పోయాయి. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is VamshiKrishna signing off.